వేమూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు తల్లి వటికూరి కోటేశ్వరమ్మ వర్ధంతి పురస్కరించుకుని ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం కారుమంచి గ్రామంలో ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొండేపి అసెంబ్లీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదిమూలపు సురేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వటికూరి అమృతపాణి మాట్లాడుతూ మాలమాదిగా ఒక తాటిపై వచ్చి భారీ మెజార్టీతో ఆదిమూలపు సురేష్ ను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
నాకు తెలిసినంత వరకు కనీసం 20 సంవత్సరాల రాజకీయ అనుభవం వారికి ఉంది. మరి వారికి మరి వారి తమ్ముడు అంటే మీరు 5 మందిలో వారు మాకు బాగా పరిచయం కాబట్టి వారిని మేము సంబోధించుకుంటా ఉన్నాం. నెక్స్ట్ మనందరికీ సుపరిచితులు, ఈ ప్రాంతంలో ముఖ్యంగా కొండేపి నియోజకవర్గానికి ఒక అవినాభావ సంబంధం ఏర్పరచుకొని ఈ ప్రాంత ప్రజల అభిమానాన్ని, ప్రేమను, ఆప్యాయతను, వారి యొక్క అనురాగాన్ని చూరగొని ఇప్పుడు పార్టీ ఆదేశాల మేరకు వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త, వేమూరు నియోజకవర్గ శాసనసభకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు కాబోయే వేమూరు ఎమ్మెల్యేగా
భావాలకు అంతకుముందు వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దీక్షల ఆయన ఉన్నటువంటి సేవా గుణానికి స్పందించి మేము రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి కంటే మరి 2 అడుగులు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క విభాగానికి సంబంధించి, చిన్నపిల్లల విభాగానికి సంబంధించి గోరుముద్ద, అట్లాగే కడుపులో ఉన్నప్పుడు పౌష్టికాహారం, తర్వాత అమ్మఒడి, ఆ తర్వాత చేయూత, విద్యా కానుక, వీటన్నిటినీ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఒక సెక్షన్ ఆయన వదిలిపెట్టల. సుఖంగా ఆడవాళ్ళు సుఖంగా ఉండాలని చెప్పేసి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వటం, చేయూత ఇవ్వటం, ఆసరా ఇవ్వటం, రైతులు బాగుండాలని చెప్పేసి వాళ్ళకి ఆర్బీకే సెంటర్లు పెట్టడం, వాళ్ళకి రైతు బంధు ఇవ్వటం, అలాగే ఎవరైతే దేని విషయంలో బాధపడుతున్నారు రైతన్నులు.